నమస్తే my dear imperfectly perfect people, welcome to Varlu.
Vlogs.
అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ యాక్చువల్లీ చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్య నా ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎక్కడ ఎవరిని కదిపినా ఏదో ఒక హెల్త్ ఇష్యూ are ఏదో ఒక ప్రాబ్లంలోనే ఉన్నారు అన్నట్టు చెప్తూ ఉన్నారు కదా. నాకైతే కొంచెం అరే ఏంటి అందరికీ ఇలా ఏదో ఒకటి వస్తూ ఉంది అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. సో ఒకవేళ మీరు హెల్తీగా హ్యాపీగా ఉన్నారు అంటే remember you are blessed. And ఒకవేళ మీకు కనుక హెల్త్ బాగాలేదు ఆర్ ఏదైనా ఇష్యూలో ఉన్నారు అంటే చాలా త్వరగా మీరు అందులోంచి బయటకు వచ్చేస్తారు. So don't worry and stay strong. And ఇవాల్టి వ్లాగ్ స్టార్ట్ చేయాలి అంటే కనుక ఇది నవరాత్రి ముందు రోజు వ్లాగ్ అన్నమాట. A home is the reflection of the women అంటారు కదా. సో అలా నా హెల్త్ కానీ నా మైండ్ కానీ ఏది బాగాలేదు. అండ్ దానికి తగ్గట్టు ఇల్లు కూడా అలాగే గజిబిజిగా ఉందన్నమాట. అండ్ సరుకులు తెచ్చాము, తర్వాత నవరాత్రికి కావాల్సినవి తీసుకొచ్చాము. అండ్ ఆగస్ట్ అండ్ సెప్టెంబర్ అంతా ట్రావెల్ చేస్తూనే ఉన్నామండి, ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి. సో ఇల్లంతా చాలా మెస్సీగా ఉంది అండ్ చాలా చిరాగ్గా ఉంది. అండ్ నాకు హెల్త్ బాగోకపోవడం వల్ల అంత ఓపికగా ఫటఫట అన్నీ చేసేసుకునే అంత ఓపిక నాకు లేదు. సో చాలా చిరాకు వచ్చేసింది అనమాట ఇంకొక పాయింట్కి. అండ్ రేపటి నుంచి నవరాత్రి చేద్దాము అనుకున్నప్పుడు అమ్మవారిని ఇంటికి welcome చేస్తున్నప్పుడు ఇల్లు నీట్గా లేకపోతే అమ్మవారు ఎలా వస్తుంది చెప్పండి. సో నేనైతే ఇంకా క్లీనింగ్ స్టార్ట్ చేయాలబ్బా, ఇంక ఇలా కాదు అన్నట్టు కదిలి ఒక్కొక్కటి సర్దడం స్టార్ట్ చేశాను అనమాట. నేనైతే నా ఇయర్ రింగ్స్ ఇలాంటి ఆర్గనైజర్లో స్టోర్ చేస్తాను. నాకు అదే ఈజీ వే అనిపిస్తుంది. అంటే ఏ ఇయర్ రింగ్స్ ఉన్నాయో కనిపిస్తాయి, అట్ the same time దుమ్ము పట్టకుండా ఉంటాయి. అండ్ క్లిప్స్ అవనివ్వండి, హెయిర్ యాక్సెసరీస్ అవనివ్వండి, అన్నీ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయన్నమాట. లైక్ ట్రావెల్ చేస్తూనే ఉండడం వల్ల ఇప్పుడు సపోజ్ వైజాగ్ వెళ్ళినప్పుడు ఒక బ్యాగ్లో కొన్ని ఎసెన్షియల్స్ పట్టుకొని అక్కడికి వెళ్ళాం. తర్వాత తిరుపతి వెళ్ళినప్పుడు ఒక బ్యాగ్లో ఎసెన్షియల్స్ అక్కడికి పట్టుకెళ్ళాం. అండ్ ఈ మధ్య ఒక ట్రిప్ కూడా వెళ్ళొచ్చాం, అందులో ఎసెన్షియల్స్ అందులో పట్టుకెళ్ళాం. సో ఏవి ఎక్కడ ఉన్నాయో కూడా అర్థం కానంత మెస్సీ అయిపోయాయి అన్నమాట. అండ్ ఇది the most neglected task అనుకోవచ్చు నేను చేయాల్సిన టు do లిస్ట్లో. అదేంటి అంటే నా స్టేషనరీ ఐటమ్స్ని స్టోర్ చేసుకోవడం. ఇలాంటి ఒక బ్యాగ్లో ఎప్పటి నుంచో అలా అన్నీ డంప్ చేసి ఉంచేసాను అనమాట. దానివల్ల అసలు ఏమున్నాయి ఏం లేవని కూడా తెలియట్లేదు. సో ఇంక ఇవాళ అలా కాదు తీసి సర్దుదాము అన్నట్టు తీసి సర్దడం స్టార్ట్ చేశాను. దానికి మెయిన్ రీజన్ ఇంకోటి కూడా ఉంది. అది ఏంటి అంటే మేము మా దేవుడి గదిని షిఫ్ట్ చేయాల్సి వచ్చిందనమాట. సో దానివల్ల దేవుడు ఉన్న గదిలో ఏది మెస్సీగా ఉండడం నాకు ఇష్టం లేదు. సో ఇప్పుడు నా స్టడీ రూమ్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాల్సి వచ్చింది. అండ్ ఇంటికి వచ్చి ఆల్మోస్ట్ 6 మంత్స్ అవుతుందిలేండి ఇల్లు షిఫ్ట్ అయ్యి. బట్ ఎక్కువ ఈ రూమ్ వాడట్లేదు కాబట్టి దాని మీద ఎప్పుడూ కాన్సన్ట్రేట్ చేయలేదు. అండ్ ఈలోపు 2 సార్లు మా అత్తయ్య గారికి బాగోకపోవడము, తర్వాత నాకు బాగోకపోవడము, ట్రిప్స్ వెళ్ళి రావడము, ఇంక వీటన్నిటితోనే సరిపోయింది.
సో ఫైనల్లీ నా స్టేషనరీ ఐటమ్స్ అయితే సర్దేస్తున్నాను. అసలు నాకు ఎంత ప్రశాంతంగా అనిపించిందో సర్దిన తర్వాత నేను మాటల్లో చెప్పలేనండి. అండ్ నా దగ్గర ఇన్ని వస్తువులు ఉన్నాయా అనిపించింది. లిటరలీ నేను ఒక స్టేషనరీ షాప్ ఓపెన్ చేసేయచ్చు అనమాట. అండ్ ఇవన్నీ ఒక్కసారిగా కొన్నవి కాదు, నా పెళ్ళి ముందు నుంచి కొన్నవి. అండ్ పాండమిక్లో నేను మా ఇంట్లో ఉన్నప్పుడు వర్క్ తప్పితే పెద్ద వర్క్ ఉండదు కదా. సో నాకు వర్క్ నుంచి ఉన్న డైవర్షన్ రెండే రెండు, ఒకటి డ్రాయింగ్, రెండోది టిక్టాక్. సో టిక్టాక్ యాప్ అది ఎలాగో బ్యాన్ అయిపోయిందిలేండి, దాని సంగతి పక్కన పెట్టేద్దాము. అండ్ అప్పట్లో చాలా డ్యాన్స్ వీడియోలు అవనివ్వండి, డబ్ స్మాష్లు, టిక్ టాక్లు చాలా చేసేదాన్ని. పెళ్ళయ్యాక అవన్నీ తగ్గించేసాను. మళ్ళీ నెమ్మదిగా చేద్దామా అనిపిస్తూ ఉంటుంది, కానీ ఎప్పుడో ఒకసారి చేస్తాను, మళ్ళీ చేయను. సో అది సెకండరీ స్టోరీ. సో ఇవన్నీ మోస్ట్లీ నా పెళ్ళికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేనే చేసుకున్నాను. నా అడ్డు తెర కానీ, నా బుట్ట, కొబ్బరి బొండాలు. సో అప్పటి నుంచి మిగిలిపోయిన స్టఫ్ కొంచెం ఉంది, అలా అన్నీ ఉన్నాయన్నమాట. సో అవన్నీ నీట్గా అయితే అరేంజ్ చేసేసుకున్నాను. అండ్ అవన్నీ ఒక పక్క ఆర్గనైజ్ చేస్తూ ఉండగా ఇంకో పక్క నేనైతే మా మమ్మీ స్టైల్లో బిర్యానీ చేసేస్తున్నాను. ఇది కొంతమంది వెజ్ పులావ్ అంటారు, బిర్యానీ అంటారు, అదే ఎవరేం పిలిస్తే అది. సో కొంచెం మిల్ మేకర్, ఆనియన్, క్యారెట్ అన్నీ వేసి చేసేసాను. అండ్ నేనైతే పొటాటో, టొమాటో తినకూడదు, సో నేను తినట్లేదు కాబట్టి పాపం ఆయన కూడా అంత ఏమొద్దులే అక్కర్లేదు అనేసారు. సో జస్ట్ ఆనియన్, క్యాషు అవన్నీ వేసి గ్రేవీ చేసేసి బిర్యానీ చేసేసాను అనమాట. ఎందుకంటే మళ్ళీ నవరాత్రిలో ఆనియన్ తినం కదా, సో సరే చేసేద్దాము అన్నట్టు చేసేసాను. అండ్ అంత పని చేసుకున్నాక వేడి వేడిగా ఇది తింటుంటే ఎంత హాయిగా అనిపించిందో తెలుసా. సో మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. కొంచెం పుదీనా కూడా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఇది చూసారా, నేను అలా కూర్చునేసరికి వచ్చేసి నా ఒళ్ళో కూర్చుని ఏదో స్పూన్తో ఆడుకుంటోంది. అండ్ అమ్మయ్య బోల్డు బట్టలు ఆరేసేసాను, ఇంకా బట్టల పని కొన్ని రోజుల వరకు చూసుకోవద్దులే అనుకున్నాను. ఈలోపు గాలి వర్షంలా స్టార్ట్ అయిపోయింది. ముందు వర్షం అయితే చిన్న చినుకులు పడుతున్నాయి అండ్ పెద్ద గాలి. సరే తగ్గుతుందిలే గాలి ఒక్కటే కదా అన్నట్టు మళ్ళీ బట్టలు ఆరేసాను.
ఇంకా ఈలోపు సరే మళ్ళీ ఇల్లు సర్దుదాం అన్నట్టు డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చాను. సో డైనింగ్ టేబుల్ మీద అన్నీ క్లియర్ చేసేసి ఫ్రూట్స్ అన్నీ అయితే సర్దుకుంటున్నాను. ఎందుకంటే నేను ఈ 9 డేస్ మళ్ళీ జస్ట్ మార్నింగ్ అంతా ఏదో ఒక ఫ్రూట్ తినేసి ఈవినింగ్ టైంకి మంచిగా అమ్మవారికి ఏం ప్రసాదం పెడితే అది తినేస్తాను. అండ్ మీలో ఎంతమంది ఫాస్టింగ్ ఉంటున్నారు ఆర్ ఎలా చేద్దాం అనుకుంటున్నారు ఈ నవరాత్రి అన్నది కింద కమెంట్ చేయండి, లేదా నాతో పర్సనల్గా అయినా షేర్ చేసుకోండి. అండ్ ఇది ఖచ్చితంగా మన ఓపిక మీద డిపెండ్ అయి ఉంటుందండి. మొండిగా అయితే ఎవరు ఉపవాసాలు ఉండాల్సిన అవసరం లేదు. మీరు ఉండగలరు, మీకు అలవాటు ఉంది, మీరు చేయగలరు అనుకుంటేనే చేయండి. లేదు అంటే just onion and non veg avoid చేస్తే సరిపోతుంది. ఎక్కువ అయితే పట్టింపు పెట్టుకోక్కర్లేదు. అండ్ ఈ బాటిల్ చూసారా, దీని మీద నేనే గ్లాస్ పెయింటింగ్ చేసుకున్నాను. సో అలా ఖాళీగా ఎప్పటి నుంచో పక్కన పడేసి ఉంచడం ఎందుకులే అన్నట్టు అందులో ఒక 2 లీవ్స్ వేసేసి పెట్టేశాను. అది ఎలా ఉంది అన్నది చెప్పండి. అండ్ మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయి అంటే కనుక అట్లీస్ట్ మీకు కమెంట్ చేయడానికి మొహమాటం ఆర్ సిగ్గు are what ever అయితే కనుక అట్లీస్ట్ లైక్ చేయండి. సో that మీరు ఏదైనా వీడియోని లైక్ చేస్తే మీలాంటి టేస్ట్ ఉన్న వాళ్ళకి ఈ వీడియోస్ అయితే షేర్ అవుతాయి అన్నమాట, వాళ్ళ ఫీడ్లో కనిపిస్తాయి. సో అట్లీస్ట్ మీకు నా వీడియోస్ నచ్చుతున్నట్టయితే కమెంట్ చేయకపోయినా అట్లీస్ట్ లైక్ చేయడానికి ట్రై చేయండి. సో that నాకు తెలుస్తుంది మీకు వీడియోస్ నచ్చుతున్నాయని, అండ్ ఇంకొక నలుగురికి కూడా నా వీడియో అనేది షేర్ అవుతుంది. అండ్ ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి కిచెన్ కూడా సర్దేద్దాము అనుకున్నట్టు నా కిచెన్ ర్యాక్ మళ్ళీ రీ అరేంజ్ చేసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ముందు అరేంజ్ చేసినప్పుడు పైన స్పేస్ తక్కువ పెట్టుకున్నాము. సో దానివల్ల నా హైట్కి అది అందట్లేదు. సో మళ్ళీ రీఅరేంజ్ చేసుకుంటున్నాము. నాకైతే ఒక్కసారి మోటివేషన్ వచ్చిందంటే అన్నీ ఒకేసారి చేసేసుకుంటాను. లేదు అంటే కనుక నా మైండ్ బాగాలేదు ఆర్ నా మనసు బాగాలేదు, హెల్త్ బాగాలేదు అంటే ఇంక అసలు కదల బుద్ధి కాదు, ఏం చేయబుద్ధి కాదు. అండ్ అలాంటప్పుడు స్ట్రెస్ తీసుకోకపోవడమే మంచిదండి. You can take your time. నేనైతే నాకు మూడ్ బాగాలేకపోయినా, హెల్త్ బాగాలేకపోయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కువ మాట్లాడను ఎవరితోనూ. ఎందుకంటే కాంప్లికేట్ చేసుకున్నట్టు అవుతుంది థింగ్స్ని. మన మూడ్ బాగాలేదని చెప్పి వాళ్ళ మీద మనం విసిగేసుకోవడమో, వాళ్ళు లేదు అంటే మనం ఫీల్ అయిపోవడమో ఇలాంటివన్నీ జరుగుతాయి కదా. సో ఎవరితో మాట్లాడకుండా కొంచెం మన స్పేస్ మనం తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ మన హెల్త్ బాగోనప్పుడు, మూడ్ బాగోనప్పుడు. సో యాజ్ I said, పెద్ద వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. అసలు ఎంత పెద్ద వర్షం అంటే మెట్ల మేంచి మేడ మేంచి నీళ్లు అలా కిందకు వస్తూనే ఉన్నాయన్నమాట. అంత పెద్ద వర్షం వచ్చింది. అండ్ బట్టలు ఆల్మోస్ట్ అంటే వర్షం పడుతుందని నేను గ్రహించి బయటకు వచ్చేసరికి బట్టలు కొంచెం తడిసిపోయాయి. ఇంకా వాటిని అలాగే వదిలేసాను అనమాట. అండ్ మీ దగ్గర వర్షాలు ఎలా ఉన్నాయి? జాగ్రత్తగా ఉండండి. వర్షాలు పడుతున్నప్పుడు హెల్త్ చాలా చాలా జాగ్రత్తగా చూసుకోండి. So take care of yourself.
సో నెమ్మదిగా కిచెన్ అంతా సర్దేసిన తర్వాత కూర్చొని హైబిస్కస్ టీ అయితే తాగుతున్నాను. చాలా రోజుల తర్వాత ఇంత ఫిజికల్గా స్ట్రెయిన్ అయ్యానండి నేను. సో హైబిస్కస్ టీ అయితే తాగేస్తున్నాను. అండ్ ఇది కెఫెన్ ఫ్రీ, సో నిద్ర రాదేమో అన్న ప్రాబ్లం లేదు. కొంచెం రిలాక్సింగ్ అనిపించి ఇంకా మంచి నిద్ర వస్తుంది. సో మీరు కనుక గ్రీన్ టీ తాగడం ఇష్టం లేని వాళ్ళైతే ఇలాంటి ఏదో ఒక ఫ్లేవర్ టీ ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది, చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. అండ్ ఇంకా రేపటి నుంచి చాలా హడావుడి స్టార్ట్ అయిపోతుంది కదా. చాలా వరకు ఇల్లు క్లీనింగ్ అయితే చేసేసాను. ఇంకా బాల్కనీ అవి ఉన్నాయండి. వర్షం వల్ల బాల్కనీ ఎప్పటికి క్లీన్ చేస్తానో నాకే తెలీదు. అండ్ ఇక్కడ మా ఆర్య పాప ఆల్రెడీ నిద్రపోయింది. అండ్ నేను మా హస్బెండ్ అయితే రిలాక్స్ అవుతూ నెట్ఫ్లిక్స్లో ఒక సిరీస్ చూస్తున్నాము. ఇది డాక్టర్ హౌస్ అని నెట్ఫ్లిక్స్లో ఉందండి. చాలా చాలా బాగుంటుంది. మీకు థ్రిల్లర్స్, మిస్టరీ ఇలాంటివి చూడడం ఇష్టమైతే కనుక ఇది one of the best series. So day 1 of Navratri Shailaputri అమ్మవారిని పూజిస్తారు కదా. ఎల్లో కలర్ కట్టుకున్న, ఎల్లో కలర్ జాకెట్ కూడా అమ్మవారికి పెట్టిన, పెసరపప్పు పాయసం పెట్టినా చాలా మంచిది. మీరు ఇవేవి చేయలేరు అంటే కనుక జస్ట్ ప్యూర్ ఘీ ఒక స్పూన్ అమ్మవారికి ఆఫర్ చేస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలు లేదంటే ఎలాంటి డిసీజెస్ రాకుండా ఉంటాయి. సో ఖచ్చితంగా ఇదైనా ట్రై చేయండి. స్నానం చేసి జస్ట్ దీపం వెలిగించి నెయ్యి ఆఫర్ చేయండి, చాలా మంచిది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.